బాసరలో వసంత పంచమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఇవాళ వసంత పంచమి సందర్భంగా సరస్వతి అమ్మవారి సన్నిధిలో భక్తులు తమ చిన్నారులకు అక్షరాభ్యాసాలు జరిపించడానికి వేలాదిగా తరలివచ్చారు. తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించేందుకు వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక క్యూ లైన్లో అక్షరాభ్యాస టికెట్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. దాదాపు మూడు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. బాసర ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆలయ గోపురాలు తదితర ప్రాంతాల్లోనూ ఏర్పాట్లు చేశారు. ప్రసిద్ధ శైవ క్షేత్రం చెర్వుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. భక్తులు పోటెత్తారు. నార్కట్పల్లి మండలం చెర్వుగట్టు ఉత్సవాలు ఈ నెల తొమ్మిది వరకు జరగనున్నాయి. రేపు స్వామివారి కళ్యాణం, ఆరున స్వామివారి అగ్నిగుండాలు నిర్వహించనున్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని భక్తులు కోరుకుంటారు. అందులో భాగంగా పండించిన కందులు, ఆముదాలు అగ్నిగుండంలో వేసి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీ. ఈ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. జిల్లా నుంచే కాకుండా హైదరాబాద్, రంగారెడ్డి, వరంగల్, మెదక్, మహబూబ్ నగర్, ఖమ్మం తదితర జిల్లాల నుంచి వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. గుట్టపై మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యం కల్పించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రసాదాలకు ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేశారు. భక్తులకు అందుబాటులో ఉండేలా దర్శనం దారిలో సమాచార కేంద్రం ఏర్పాటు చేశారు. ఢిల్లీ రాష్ట్రపతి భవన్లోని అమృత్ ఉద్యానవనం సందర్శకులకు స్వాగతం పలుకుతోంది. ప్రతి ఏటా ఫిబ్రవరి, మార్చి మాసాల్లో సందర్శకులకు ఉచితంగా అనుమతిస్తారు. ఇందులో భాగంగా నిన్నటి నుంచి అమృత్ ఉద్యానవనాన్ని తెరిచి ఉంచిన అధికారులు మార్చి ముప్పై వరకు సందర్శకులను అనుమతిస్తామని తెలిపారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎవరైనా ఈ ఉద్యాన ఉద్యానవనాన్ని ఉచితంగా సందర్శించవచ్చు. శనివారం మాత్రం ఎవరినీ అనుమతించరు. తులిప్ ఉద్యానవనంలో వేలాది రకాల పుష్పజాతులు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. రాష్ట్రపతి భవన్లోని ఉద్యానవనంలో ఆరు వేల రకాల పూల మొక్కలను పెంచుతున్నారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో పెరిగే తులిపు పూల తోటలను రాష్ట్రపతి భవన్ గార్డెన్లో పెంచుతున్నారు. తులిపు పుష్పాలతో పాటు నూట నలభై రకాల గులాబీలు, ఎనభై రకాల ఇతర పూలను ఈ ఉద్యానవనంలో వీక్షించవచ్చు. మధ్యతరగతి ప్రజలకు మరో గుడ్ న్యూస్. బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రూపంలో మిడిల్ క్లాస్ ప్రజలకు బిగ్ రిలీఫ్ దక్కగా ఇప్పుడు ఆర్బీఐ కూడా వడ్డీ రేట్లలో కోత పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపును ఇస్తూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన ప్రకటనతో మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట లభించింది. ఇక ఇప్పుడు అందరి దృష్టి ఆర్బీఐపై పడింది. మధ్యతరగతి ప్రజలకు ఉపశమనాన్ని కలిగించే విధంగా వడ్డీ రేట్లను ఆర్బీఐ కట్ చేస్తుందని అంచనాలు మొదలయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు తొలి ఆర్బీఐ మానిటరీ పాలసీ మీటింగ్ ఈ నెల ఐదు నుంచి ఏడు వరకు జరగనుంది. ఏడున జరిగే మీడియా సమావేశంలో వడ్డీ రేట్లు, రెపో రేట్లపై కీలక వివరాలను గవర్నర్ సంజయ్ మల్హోత్రా ప్రకటిస్తారు.
అయితే ఈసారి రేట్ కట్స్ ఖచ్చితంగా ఉంటాయనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఆర్థిక వృద్ధి, ద్రవ్యోల్బణం, మారుతున్న ధోరణులను దృష్టిలో ఉంచుకుని సెంట్రల్ బ్యాంక్ ఈ నెల ఏడున ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల రేట్లను కోతను ప్రకటిస్తుందని అంచనాలు వ్యక్తమవుతున్నాయి. సమ్మర్ హాలిడే సీజన్ సందర్భంగా జాతీయ, అంతర్జాతీయ పర్యాటక కేంద్రాలను సందర్శించాలని భావించే వారికి గుడ్ న్యూస్. టాటా సన్స్ ఆధీనంలోని ఎయిర్ ఇండియా డిస్కౌంట్లు ప్రకటించింది. వచ్చే హాలిడే సీజన్లో విమాన ప్రయాణాల గిరాకీని సొమ్ము చేసుకునేందుకు జాతీయ, అంతర్జాతీయ రూట్లలో నమస్తే వరల్డ్ సేల్ ప్రకటించింది. ఈ సేల్లో భారీ డిస్కౌంట్లు ప్రకటించింది. ఈ నెల ఆరో తేదీ వరకు లిమిటెడ్ టైం బుకింగ్స్ ఆహ్వానించింది. ఈ ఆఫర్ కింద ఈ నెల పన్నెండు నుంచి అక్టోబర్ నెలాఖరు వరకు ప్రయాణానికి టికెట్ బుక్ చేసుకోవచ్చు. జాతీయ రూట్లలో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, అంతర్జాతీయ రూట్లలో పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఏడుకు టికెట్లు ఆఫర్ చేస్తోంది Air India. Economy, premium economy, business class టికెట్లకు డిస్కౌంట్లు వర్తిస్తాయి. Air India website, mobile app ద్వారా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇవాళ నుంచి ఎయిర్ ఇండియా టికెట్ ఆఫీసులు, కస్టమర్ కాంటాక్ట్ సెంటర్, ట్రావెల్ ఏజెంట్లతో పాటు అన్ని ఛానళ్లలో నమస్తే వరల్డ్ ఆఫర్ కింద టికెట్లు బుక్ చేసుకునే వెసులుబాటు కల్పించింది ఎయిర్ ఇండియా.